సెల్ఫీ మోజులో ఓ వ్యక్తి గోదావరిలో పడి గల్లంతైన ఘటన నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద జరిగింది. ముంబైకి చెందిన ఫిరోజ్ అనే వ్యక్తి జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని బంధువుల ఇంటికి వెళ్లాడు. అయితే బంధువులతో కలిసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు సందర్శనకు వెళ్లారు. బంధువులతో కలిసి సెల్ఫీ దిగేందుకు ప్రయత్నించడంతో అదుపు తప్పి నదిలో పడి గల్లంతయ్యాడు. కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అక్కడికి చేరుకున్న గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భూపతి అందిస్తారు ఫోన్లో. భూపతి.
దీపిక, నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు సందర్శనకు వెళ్లిన ఇద్దరు యువకుల్లో ఒకరు గల్లంతైన సంఘటన చోటు చేసుకుంది. స్నేహితులతో కలిసి ప్రాజెక్టు సందర్శనకు వెళ్లి గోదావరి నదిలో సెల్ఫీ దిగే క్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. వీరు జగిత్యాల జిల్లా జిల్లాకు చెందిన రోహిత్ తో పాటు ఫిరోజ్ అనే ఇద్దరు వ్యక్తులుగా గుర్తించిన పరిస్థితి నెలకొంది. వీరిద్దరిలో ఒకరు గల్లంతు కాగా మరొకరు మాత్రము సురక్షితంగా బయటకు వచ్చిన పరిస్థితి నెలకొంది. గల్లంతైన ఫిరోజ్ అనే వ్యక్తిని ఆ ఫిరోజ్ అనే యువకుడిని యువకుని కోసము గజ ఈతగాళ్లతో గోదావరి నదిలో గాలింపు చర్యలు చేపట్టిన పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని వెంటనే మెండోరా పోలీసులకు సమాచారం అందించారు. ప్రాజెక్ట్ అధికారులకు సమాచారం అందించడంతో గజ ఈతగాళ్లతో ప్రస్తుతం గోదావరి నదిలో వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు ఎలాంటి ఆచూకీ లభించలేదని చెప్తున్న పరిస్థితి నెలకొంది. అయితే సెల్ఫీ దిగే క్రమంలో ఈ ఘటన చోటు చేసుకుందని అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఈ ఫిరోజ్ గత కొంతకాలంగా ముంబైలో నివాసం ఉంటున్నాడు. ఇటీవలే బంధువుల ఇంటికి కో మెట్పల్లికి వచ్చిన పరిస్థితి నెలకొంది. ఇతనితో పాటు రోహిత్ అనే వ్యక్తి ఉన్న పరిస్థితి ఉండగా రోహిత్ సురక్షితంగా బయటకు పడగా ఫిరోజ్ అనే యువకుడు గల్లంతైన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఆ పోలీసులు అదేవిధంగా గజ ఈతగాళ్ళు గోదావరి నదిలో వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. Deepika.
Right Bhupathi, thanks for the updates.